ఫ్రెండ్స్, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. సో మనకు రేషన్ షాపుల్లో అకౌంటెంట్ గ్రేడ్ త్రీ, అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్లు మరియు టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ ఇలాంటి ఉద్యోగాల్ని రాత పరీక్షలు లేకుండా మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ని వెరిఫై చేసి ఈ నెలలోనే పోస్టింగ్స్ ఇస్తున్నారనమాట. డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తేదీలలో మిమ్మల్ని డైరెక్ట్గా పిలిచి సో మీ సర్టిఫికెట్లన్నీ వెరిఫై చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు జాబ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రాలో ఉన్న ఏ ఒక్కరు కూడా మిస్ చేయొద్దు. ఈ అవకాశాలని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఎటువంటి ఫీజు లేదు, జస్ట్ అప్లై చేసుకోండి చాలు. సో వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాబ్ కోసం ఎదురు చూసే ప్రతి ఒక్కరికి ఇది చాలా మంచి అవకాశం అండి. సో వీడియోలో మనం చాలా క్లియర్గా అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాము. సో వీడియో మొత్తం చూసిన తర్వాత తప్పకుండా వీడియోని లైక్ చేయండి, పది మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి అకౌంటెంట్ గ్రేడ్ త్రీ ఉద్యోగాలు రెండు పోస్టులు ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్లు రెండు ఉన్నాయి పోస్టులు. టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీ మూడు పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఈ అకౌంటెంట్ గ్రేడ్ త్రీకి మనకు ఎంకామ్ అలాగే కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి. ఎంకామ్ క్వాలిఫికేషన్ చాలామంది దగ్గర ఉంటుంది. సో మీకు పర్ మంత్ ఇరవై ఏడు వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మనకు ఇది కాంట్రాక్చువల్ బేసిస్గా మనకు ఇనిషియల్గా వన్ ఇయర్కి మనకు తీసుకుంటున్నారండి. ఆ తర్వాత పొడిగిస్తారనమాట. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సో మనకు రెండు పోస్టులు ఉన్నాయి. ఏదో ఒక డిగ్రీ మీ దగ్గర ఉండాలి, ఎనీ డిగ్రీ అనమాట, with proficiency in M S Office. ఓకేనా, అంటే మామూలుగా కంప్యూటర్ పైన వర్క్ చేయాలి కదా, ఎంఎస్ ఆఫీస్ అది మీకు వచ్చి ఉండాలి. సో అందులో నాలెడ్జ్ ఉండి డిగ్రీ అనేది మీ దగ్గర ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్ మీ చేతికి ఇచ్చి సో మిమ్మల్ని జాబ్లోకి తీసుకుంటారనమాట. ఎవ్రీ మంత్ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు శాలరీ అయితే వస్తుందండి. ఇక టెక్నికల్ అసిస్టెంట్, ఇది కూడా కాంట్రాక్చువల్ బేసిస్ అనమాట. సో మనకు బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు, బీఎస్సీ హార్టికల్చర్ చేసిన వాళ్ళు, బీఎస్సీ డ్రై ల్యాండ్ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే బయోటెక్నాలజీలో సైన్స్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా diploma in agricultural, polytechnic, organic farming, land protection వీటిలో డిప్లొమాలు చేసి ఉన్న టెక్నికల్ అసిస్టెంట్ గ్రేడ్ త్రీకి అప్లై చేసుకోవచ్చు. మూడు ఉద్యోగాలు ఉన్నాయి. ఇరవై రెండు వేల రూపాయలు పర్ మంత్ శాలరీ వస్తుంది. అలాగే ట్రావెల్ అలవెన్స్ పన్నెండు వందల యాభై రూపాయలు పర్ మంత్ మీకు యాడ్ అవుతుంది. ఓకేనా. సో వీటన్నిటికీ చూడండి, మీ వయసు అనేది ముప్పై ఐదేళ్లకు మించకూడదు జనరల్ కేటగిరీ వాళ్ళకు. అంటే మన వయసు మినిమం పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి, మ్యాక్సిమం ముప్పై ఐదేళ్ళ వరకు జనరల్ కేటగిరీ వాళ్ళు. రిజర్వ్ క్యాండిడేట్స్కి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉంటారు కదా, వీళ్ళకు నలభై సంవత్సరాల వరకు కూడా అప్లికేషన్ పెట్టుకునేదానికి అవకాశం ఇచ్చారండి. సో మనకు సెలక్షన్ ప్రాసెస్ కూడా చాలా క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు. The interested candidates ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో మీకు ఎలిజిబిలిటీ ఉండి సో మీరు అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేయాలంట, రిజిస్టర్డ్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా. సో కొరియర్ ఆప్షన్ ఇక్కడ ఇచ్చారనమాట. ఇది ఇప్పుడు మీరు యూస్ చేసుకోవచ్చు. రిజిస్టర్డ్ పోస్టు లేదా కొరియర్, స్పీడ్ పోస్ట్ యూస్ చేయకూడదు, ఆర్డినరీ పోస్ట్ కూడా యూస్ చేయకూడదు. ఎప్పటి లోపల అప్లై చేయాలి? డిసెంబర్ ఇరవయో తారీఖు లోపల మీరు మీరు ఆ యొక్క పోస్ట్ ద్వారా, అంటే రిజిస్టర్డ్ పోస్టు కొరియర్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలండి. సో వాళ్ళు అంటే వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా వీళ్ళు షార్ట్ లిస్ట్ తీసి ఇరవై మూడవ తారీఖున, ఇరవై ఆరవ తారీఖున, ఇరవై ఏడవ తారీఖున ఈ నెలనే, మళ్ళీ వేరే నెల కూడా కాదు. సో ఈ నెలలోనే మిమ్మల్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారనమాట. ఓకేనా? సో ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. సో మనకి నోటిఫికేషన్ వచ్చింది ఎక్కడి నుంచి అని చూసుకున్నట్లయితే మనకు Andhra Pradesh State Civil Supplies Corporation Limited. ఇదైతే అందరికీ అర్థం కావడానికి రేషన్ షాపులు అని చెప్తే అర్థమవుతుందన్నమాట. ఓకే, ఇక్కడి నుంచి మనకు రావడం జరిగిందండి. కాంట్రాక్చువల్ బేసిస్గా తీసుకుంటున్నారనమాట. ఆ తర్వాత మిమ్మల్ని పొడిగిస్తారు. మీకు శాలరీ డీటెయిల్స్ కూడా చెప్పేశాను, ఏజ్ డీటెయిల్స్ కూడా చెప్పేశాను. ఎలా సెలెక్షన్ చేస్తారు చూడండి. అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎలా వెరిఫై చేస్తారు, దేని ఆధారంగా వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు మనల్ని అంటే చూడండి, మీకు మీ అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏదైతే మీరు ఎంకామ్ పెడతారో, డిగ్రీ పెడతారు కదా, సో ఇలాంటి వాటిల్లో వచ్చిన మార్కులకు డెబ్బై ఐదు మార్క్స్ని కేటాయిస్తారండి. డెబ్బై ఐదు పాయింట్లు అనుకోండి, అర్థమైందా? ఆ తర్వాత మీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఒక ఐదు పాయింట్లు ఇస్తారు. అడిషనల్ క్వాలిఫికేషన్స్ అంటే కంప్యూటర్ కోర్సెస్ కానీ, టైపింగ్ సర్టిఫికేట్లు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే ఒక ట్వంటీ పాయింట్స్. ఈ ఎక్స్పీరియన్స్ పక్కన పెడితే సో మీకు ఇక్కడ డెబ్బై ఐదు పాయింట్లు, ఒక ఇరవై పాయింట్లు, తొంభై ఐదు పాయింట్లు వస్తాయి. ఓకేనా? తొంభై ఐదు, వందకు తొంభై ఐదు పాయింట్లు మీరు గెయిన్ చేసుకుంటారనమాట. సో కాబట్టి మీరు ఈజీగా సెలెక్షన్ అయిపోవచ్చండి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకోనికి ట్రై చేయండి. సో మనకు రిజిస్టర్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ఇవన్నీ పెట్ మనకు రిజిస్టర్ పోస్టు కొరియర్ ద్వారా మాత్రమే ఆఫీస్కి అయితే పంపించేయాలన్నమాట. సో మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ని ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో అయితే మీకు వాళ్ళు వెరిఫై చేసి జాబ్స్ ఇస్తారండి. ఎక్కడికి పంపించాలి మనము అని చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, filled application forms in the prescribed format. ఏదైతే వాళ్ళు ఫార్మాట్ ఇచ్చారో ఆ ఫార్మాట్లోనే ఫిల్ చేసి మీరు district civil supplies manager office, district civil supplies manager office, office number seven eight nine, collectorate compound, అలాగే అనకాపల్లి డిస్టిక్ అండి. సో ఈ యొక్క అడ్రస్కి మనము అటెస్టెడ్ కాపీస్, ఓకేనా, గెజిటెడ్ ఆఫీసర్తో సంతకాలు చేపించిన అటెస్టెడ్ ఆఫీస్ అటెస్టెడ్ కాపీస్ అని కూడా అటాచ్ చేసి మనం పంపించాలన్నమాట. అర్థమైంది కదా? సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా అప్లై చేసుకోండి. ఇది మనకు అప్లికేషన్ ఫాము. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి. నాన్ లోకల్ క్యాండిడేట్స్ అయినా కూడా పర్లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు పర్లేదు మీరు పెట్టుకోవచ్చు అని చెప్పారు. Non local candidates will be selected.
When local candidates are not present అనమాట. లోకల్ క్యాండిడేట్స్ అవైలబుల్ లేకపోతే నాన్ లోకల్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది. సో ఫీజు లేదు కదండి, జస్ట్ అప్లికేషన్ పెట్టుకోవడమే కదా, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నారు? అప్లై చేసుకోండి, వచ్చిందనుకో మనకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా షేర్ చేయండి వీడియోని. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఉంటాను friends, have a nice day.